రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. మొట్టమొదటిగా నా సృష్టికర్త అయిన దేవునికి అనుదిన మన్నాని ఆగక ప్రతి ఉదయకాల సమయమందే మీ కొరకు వాక్య వర్తమానాన్ని సిద్ధపరచుటకు కృపిస్తున్న ఆ దేవునికి నా కృతజ్ఞతలు. అలాగే ప్రతిరోజు 10 నుంచి 20 నిమిషాలు దేవుని వాక్యాన్ని అందిస్తుండగా మానక విడవక పట్టుదలతో దేవుని వాక్యాన్ని వీక్షిస్తున్న శ్రోతలకి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న వ్యక్తులకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇదే మీరు మొదటిసారిగా మన ఛానల్ చూసిన వారైతే, దేవుని వాక్యం వింటున్న వారైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నలుగురికి రికమెండ్ చేయండి. దేవుని మహాకృప చేత దావీదు అంటాడు కదా, యుద్ధము చేయవానికి ఎంత దీవెనో యుద్ధ సామాగ్రి పోయేవానికి కూడా అంతే దీవెన. సువార్త ప్రకటిస్తున్న నాకెంత దీవెనో దానిని చేరవేస్తున్న మీకు కూడా తప్పక దీవెన కలుగుతుందని నమ్ముదాం, విశ్వసిద్దాం. దేవుడి కార్యాల కొరకు ఎదురు చూద్దాం. రండి, ఈ పూట ప్రభు పాదాల దగ్గర దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దానియేలు గ్రంథం 4వ అధ్యాయము 27వ వచనం. దానియేలు, book of Daniel chapter 4 verse 7. దానియేలు 4వ అధ్యాయము 27, సారీ, దానియేలు గ్రంథం 4:27. రాజా, నా యోచన నీ దృష్టికి అంగీకారమగునుగాక. ఒకవేళ నీవు నీ పాపమును మాని నీతి న్యాయములు అనుసరించి నీవు బాధ పెట్టిన వారందరి యందు కరుణ చూపిన ఎడల నీకున్న క్షేమము నీకిక మీదట నుండునని దానియేలు ప్రత్యుత్తరమిచ్చెను. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే రాజుకు నెబుకద్నెజరుకి ఒక కల వస్తుంది. ఆయనతో పాటు బెల్షస్సరు కూడా వస్తుంది. అయితే ఇక్కడ ప్రత్యేకంగా నెబుకద్నెజరు గురించి మనం చెప్పుకోవాలి. నెబుకద్నెజరు ఒక కలగంటాడు. ఒక ఎత్తైన చెట్టు, దాని చుట్టూ పక్షులు. ఇలాగా ఆయన కనిన కలను, దాని గూర్చిన భయము అతన్ని ఆవరించినప్పుడు దేవుని ఆత్మ కలిగిన దానియేలును పిలిపించి దాని భావాన్ని చెప్పించుకుంటాడు. అయితే ఇది అంత్యకాలంలో జరగబోయే ఒక హెచ్చరికను చూపిస్తూ, రాజా నెబుకద్నెజరా, జాగ్రత్తగా ఉండు, నీకు 7 సంవత్సరాలు భయంకరమైన ఇబ్బంది రాబోతుంది, అది నువ్వు తీసుకున్న దాన్ని బట్టే ఉంటుంది. అయితే దేవుడు ఒక మాట చెప్పమన్నాడు, నువ్వు సరిగ్గా ఉంటే కనుక నీ క్షేమం నీకుంటుంది, నీ క్షేమం నీకుంటుంది. అలా కాదు అంటే అది రివర్స్ అవుతుంది, క్షేమానికి దూరం అయిపోతావు, ఆ క్షేమాన్ని నువ్వు భరించాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు మన వాక్యం అదే. నీ క్షేమం నీకు ఉండాలి అంటే నువ్వు చేయవలసిన పనులు ఉన్నాయి. అది చేసిన నాడు నీ క్షేమం ఎవ్వరూ తీసుకోరు.
నిన్నెవడో ముట్టలేడు, నిన్నెవడో తాకలేడు, నీ చెంతకెవడో రాలేడు. అలా కాదు అని అనుకుంటే దేవుని కోపాన్ని నువ్వు చూడాల్సి వస్తుంది, దేవుని ఉగ్రతకి నువ్వు బలైపోతావు. ఇది ఒక అంత్యకాల హెచ్చరిక, చివరి హెచ్చరిక అని అనాలి. నిజమే, నెబుకద్నెజరు యొక్క చివరి కాలంలో జరగబోయే సంభవాన్ని గూర్చి దానియేలు దాని కల భావాన్ని వివరిస్తూ చెబుతున్న మాటలు నేను ప్రకటిస్తున్న దేవుని మాట. నీ క్షేమం నీకు ఉండాలి అంటే నువ్వు చేయాల్సిన ఒక 3 పనుల గురించి దేవుడు చాలా వివరణాత్మకంగా నెబుకద్నెజరుకి తెలియజేస్తున్నాడు. కేవలం నెబుకద్నెజరుకి కాదు, ఈరోజు వాక్యం వింటున్నా నీతోనూ నాతోనూ మనందరితోనూ దేవుడు అదే అంటున్నాడు. ప్రతి భక్తుని యొక్క చరిత్ర మనకు ఒక గుణపాఠం, ప్రతి భక్తుని చరిత్ర మనకు ఒక మార్గదర్శనం. కాబట్టి భక్తుల మార్గాన్ని నడుచుకుంటూ పోయినప్పుడు వారు ఎలా జీవించారో, నడిచారో, వారి యొక్క తీర్మానాలు ఏంటో, వారి అనుభవాలు ఏంటో మన జీవితంలో కూడా అన్వయించుకుంటూ ఉంటే మన క్షేమం మనకు పోదు. చాలామంది అంటూ ఉంటారు కదా, నీ కూడు కుక్కలు తినవు అంటారు. నిజమే, మనం కనుక కరెక్ట్గా ఉండగలిగితే ఎవడో వచ్చి మన అన్నంలో మూతి పెట్టాల్సిన అవసరం లేదు. మన కూడు కుక్కలు కూడా తినకూడదు అని అనుకుంటే మనం చేయవలసిన పని ఉంది. 3 పనులు గూర్చి దేవుడు దానియేలు ద్వారా నెబుకద్నెజరుతో చెప్తున్నట్లు ఈ దాసుల ద్వారా దేవుడు నీతోనే స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నువ్వు చేయాల్సిన మొదటి పని ఏంటో తెలుసా? మనం చదివితే అక్కడ అంటాడు కదా, నీవు నీ పాపములు మాని. ఇది మొదటగా. నిజంగా క్రైస్తవ జీవితంలో దేవుని ఉగ్రతకి కోపానికి బలైపోవడానికి గల మొదటి కారణం మన పాపాలు. పాపం ఎంత భయంకరము అంటే సంఖ్యాకాండము 32వ అధ్యాయము 23వ వచనంలో భక్తుడు ఏమంటాడో తెలుసా? నీవు అట్లు చెయ్యని ఎడల యెహోవా దృష్టికి పాపం చేసిన వారు అగుదురు గనక మీ పాపము మిమ్ము పట్టుకొని, పాపము మనిషిని పట్టుకుంటుంది. జెఫన్యా గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనం, నీ పాపము నీ నెత్తి మీదకు వస్తుంది. పాపము చాలా భయంకరం. ఆజ్ఞ అతిక్రమమే పాపమని మొదటి యోహాను పత్రికలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేశాడు. పాపం అంటే ఏంటి? వ్యభిచారం చేస్తేనో, మందు తాగుతూనో, లేదంటే చెడు అలవాట్లకి బానిసవుతూనే కాదు. ఈ దేవుని వాక్యాన్ని ఒక్కటి తప్పినా సరే, దేవుని వాక్యానుసారంగా జీవించకపోయేది ప్రతిదీ కూడా పాపమే. అది దేవునికి కోపాన్ని తెచ్చిపెట్టేది. దేవుని ఆజ్ఞలకు లోబడని ఏదైనా సరే మన జీవితంలో పాపమే. కాబట్టి చేస్తేనే పాపము, చూస్తేనే పాపమే కాదు.
దేవుని మాటను కాదన్నా, విస్మరించినా, ఒక అక్షరం కలిపినా, తీసివేసినా పాపమే. కాబట్టి బైబిల్ అంటుంది యెషయా గ్రంథం 59:1 వచనంలో, విన్ననేరకున్నట్లు యెహోవా చెవులు మందం కాలేదు, రక్షింపనేరకున్నట్లు ఆయన హస్తం కొరచ కాలేదు. కానీ నీకును నాకును మధ్యన మన పాపములే అడ్డుగా ఉన్నాయి. మనం దేవుణ్ణి చూడనివ్వకుండా, దేవుడు మనల్ని చూడనివ్వకుండా పాపం అనేది అడ్డుగోడలా నిలిచిపోతుంది. ఈరోజు ఆ అడ్డుగోడలను బద్దలు కొట్టాలి, పాపాన్ని విడిచిపెట్టాలి, తరిమివేయాలి. పాపపు సంకెళ్లను విడవగలిగిన నాడే మన జీవితంలో ఆశీర్వాదపు ద్వారాలు తెరుచుకుంటాయి. కాబట్టి పాపాన్ని విడిచిపెట్టండి, పాపాన్ని మానేయండి. సామెతల్లో అంటాడు కదా, అతిక్రమం చేయువాడు వర్ధిల్లడు, కానీ విడిచిపెట్టువాడు కనీసం కనికరమైన పొందుకుంటాడు. సామెతలు 28:13. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం వింటున్న వారులారా, నీ క్షేమం నీకు ఉండాలి అంటే ఒకటి, ఒక చెడుతనము, ఒక పాపాన్ని మనం విడిచిపెట్టేయాలి, మానివేయాలి, వదులుకోవాలి. ఇక రెండోది మనం గమనించగలిగితే, నీతి న్యాయములను అనుసరించి. విడిచిపెట్టేయడం ఒక ఎత్తు అయితే, అనుసరించవలసిన దాన్ని అనుసరించాలి, ధరించుకోవాలి. నీతి న్యాయం, నీతి న్యాయం. నీతి కుడి చేతి వైపు అయితే న్యాయం ఎడమ చేతి వైపు అన్నట్లుగా, కుడికి కానీ ఎడమకు కానీ తిరగకుండా ఉండునట్లు ఒకటి నీతి, రెండు న్యాయం. ఇది చాలా శ్రేష్టమైనది. సామెతల గ్రంథంలో చక్కని మాట అంటాడు, 14వ అధ్యాయము 24వ వచనం. సామెతల గ్రంథం 14:24, జ్ఞానుల ఐశ్వర్యము, 14:34, నీతి జనముల ఘనతకెక్కుటకు కారణము, పాపము ప్రజలకు అవమానము తెచ్చును. నీతి అంట ఘనతనెక్కిస్తుందంట జనాల మధ్య. అదే పాపం అయితే మనుషుల దగ్గర నుంచి అవమానం తెస్తుందంట. సో మనుషులకు నీతి న్యాయము. నీతి అనగా రక్షణ. నీతిమంతుడు ఒకడునూ లేడు అని చెబుతున్న దేవుని వాక్యమే రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 11వ వచనంలో 25వ వచనం కానించి అంటాడు, యేసు క్రీస్తును నమ్మిన మనము, విశ్వసిస్తున్న మనము ఆయన యందు ఆయన రక్తంలో కడగబడ్డమే నీతిమంతులుగా మార్చబడ్డాం. నాకు యేసు కావాలి అని నోటితో ఒప్పుకొని ఆయనను అనుసరిస్తూ ఆయన అనుసరణలో జీవించగలిగిన నాడే నీతిని నీతివంతుని స్థాయిలోని మనం వెళ్తాం. న్యాయవంతుడైన దేవుడిని హృదయంలో పెట్టుకుని సమస్తమును న్యాయమును పరిశుద్ధతను నోటితో పలుకుతూ ముందుకు సాగినప్పుడు న్యాయము అనేది ప్రభు మనతో ప్రయాణం చేస్తున్నవాడు అవుతాడు. అందుకని క్రీస్తుతో జీవించాలి, క్రీస్తుతో నడవాలి. ఇది ఒక క్రైస్తవుడికి ఉండవలసిన అనుభవం. నీతి న్యాయములను మానకుండా, ఒకటి పాపములను మానివేయాలి, రెండు నీతి న్యాయములను అనుసరించాలి. ఇక మూడవది, నీవు బాధ పెట్టిన వారి యందు కరుణ చూపిన ఎడల అంటున్నాడు. కరుణ చూపాలి. ఎవరిని? ఇచ్చిన వాడి దగ్గరే తీసుకోవడం కాదు. ఇస్తున్నాడు కాబట్టి తీసుకుంటున్నాం, వాడు పెడుతున్నాడు కాబట్టి తింటున్నాం. మరి బైబిల్ చెప్తున్న మాట ఏంటి అంటే, మనల్ని బాధ పెట్టిన వారిని క్షమించాలి, మన బాధ పెట్టిన వారి యందు కరుణ చూపాలి. ఒక చక్కని మాట మత్తయి సువార్తలో రాస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం, మత్తయి సువార్త 5వ అధ్యాయం 22వ వచనం కానించి, నేను నీతో చెప్పినదేమనగా, తన సహోదరుని మీద కోపపడి ప్రతివాడు విమర్శకు లోనగును. తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణ అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధముగా ఏదైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన యెడల అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణ విడిచిపెట్టి మొదటి వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడము, అటు తర్వాత వచ్చి నీ అర్పణ అర్పించుము. చూసారా, దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు కోపముతోనో ద్వేషాలతోనో పగలతోనో మనసులో పెట్టుకొని నేను భక్తి చేసేస్తా, నేను ప్రార్థన చేసేస్తా, నేను దేవుని స్తుతించేస్తా, నా కానుకలు ఇచ్చేస్తానంటే దేవుడికి అంగీకరించు. దేవుడు నీ హృదయంలో స్వచ్ఛతను నిర్మలతను చూడాలనుకుంటున్నాడు. ఇతరుల యందు కరుణను చూడాలనుకుంటున్నాడు. ఒక మాట చెప్పమంటారా? ద్వేషము లేని హృదయము, ద్వేషించట రాని వ్యక్తుల మనస్సును కలిగిన అనుభవాలు మనలో చూడాలనుకుంటున్నాడు. నీ క్షేమం నీకు ఉండాలంటే పాపాన్ని మానేయాలి, నీతి న్యాయములు అనుసరించాలి, శత్రువులు ఎదుటను ద్వేషించు వారి ఎదుటను కరుణ చూపాలి. అప్పుడే నీ కొరకు నా కొరకు కల్వరిశిలువలో మరణించిన ప్రభు యొక్క క్షేమాన్ని మనకు మన కుటుంబాలకు అందుతున్నాయి. అటు కృప, ఆశీర్వాదం, దీవెన ఈ ఉదయకాల సమయంలో వర్తమానం పెట్టిన మనందరికీ, అనుదినమైన ప్రేక్షకులకును దేవుడు అనుగ్రహించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు. మా క్షేమం మాకు ఉండాలి అంటే ఆ రోజు నెబుకద్నెజరుతో మీరు చెప్పినట్లు దానియేలు ద్వారా, ఇదిగో ఈ దాసుని ద్వారా మీరు మాతో మాట్లాడుతూ పాపాన్ని మానమని, నీతి న్యాయములను అనుసరించమని, శత్రువులు యందు ద్వేషించు వారి యందు కరుణ చూపమని మీరు మాతో మాట్లాడారు. అప్పుడే నా క్షేమాన్ని నాకుంటుందని మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట మా అంతరంగాన్ని స్థిరపరిచి బలపరిచి మహిమ పొందుకుని మీకే ఘనత తీసుకొచ్చేలాగన ప్రతి సేవకుడు విశ్వాసుడు నడుచుకునే కృప అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, స్వస్థత, విడుదల, దీవెన, ఆశీర్వాదం దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. మరణాత.